పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మత్తమర్రి ఉమాదేవి అనే బాలింత స్త్రీ వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే ఉమాదేవి మరణించిందని ఆమె బంధువులు జిల్లా కేంద్ర ప్రభుత్వం ఆసుపత్రి ఎదుట ఆందోళనకు దిగి రాస్తారోకో చేపట్టారు. అధికారులు హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే తన భార్య మృతి చెందిందని పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పురిటి నొప్పులు రావడంతో గత కొద్ది రోజుల కిందటే ఉమాదేవి పెద్దపల్లి జిల్లా కేంద్రం ఆసుపత్రిలో చేరారు. ఆమె ఐదు రోజుల కిందటే రెండవ కాన్పులో బిడ్డకు జన్మనిచ్చింది. మంగళవారం ఉదయం దురద తీవ్రంగా ఉందని డ్యూటీ డాక్టర్ను సంప్రదించగా ఉమాదేవికి దురద నివారణ కోసం ఇంజెక్షన్ ఇచ్చారు. ఇంజెక్షన్ చేయడం ద్వారా అది వికటించి కొద్ది సమయానికే శరీరం అంతా వాపులతో నిండిపోయి స్పృహను కోల్పోవడంతో ఆసుపత్రికి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్ను సంప్రదించగా ఇలాంటి సమయంలో పురుగు కట్టడం, కలుషిత ఆహారం తినటం వల్ల ఇలాంటి సమస్యలు తలెత్తుతాయని తెలిపారు. వైద్యం అందించి నివారణకు చర్యలు తీసుకుంటామని మొదట హామీ ఇచ్చారు. ఆ తర్వాత పరిస్థితి విషమించడంతో ఉమాదేవిని కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రికి అంబులెన్స్ ద్వారా తరలించారు. అయితే అప్పటికే ఉమాదేవి మరణించినట్లుగా కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులను నిర్ధారించారు. ఉమాదేవి మృతి విషయంపై మంగళవారం ఉదయం నుండి హైడ్రామా నడిచింది. బలమైన ముదిరాజు సామాజిక వర్గానికి చెందినటువంటి ఉమాదేవి మృతితో పెద్ద ఎత్తున ఆందోళన జరగవచ్చని భావించిన పోలీసులు మధ్యాహ్నం నుండి ఆసుపత్రి ఎదుట బందోబస్తు ఏర్పాటు చేశారు. సాయంత్రం నుండి తెలుగువాడ నుండి ఎవరూ బయటకు రాకుండా పోలీసులు కట్టుదిట్టంగా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ విషయంలో తమకు న్యాయం చేయాలని ఉమాదేవి బంధువులు ఆసుపత్రి ముందు రాజీవ్ రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. దీంతో పెద్దపల్లి తహసీల్దార్ బాధితులకు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
చనిపోతే సిక్స్ ఫార్టీకి మాకు బాడీ ఇచ్చింది. ఆరు గంటలు నాకు చనిపోయింది, నార్మల్గా చనిపోయింది కదా. దీనికి ఇంత ఇష్యూ చేసి నాలుగు ఆరు నలభై వరకు మాకు బాడీని ఇవ్వలేదు. మమ్మల్ని అక్కడ కేస్ షీట్ కోసం, కేస్ షీట్ ఎవరు రాయాలి సార్? డ్యూటీ డాక్టర్ రాసుకోవాల్సిన కేస్ షీట్ మమ్మల్ని ఇన్వార్డ్ పేపర్ ఇచ్చి కేస్ షీట్ రాపించుకొని రాపోవాలని చెప్పి అంటే ఆ మేడం దగ్గరకు పోతే నేను పేషెంట్ చూడని కేస్ షీట్ ఎట్లా రాయాలని చెప్పని కరీంనగర్లో హాస్పిటల్ పది రౌండ్లు కొట్టించారు మమ్మల్ని. కేస్ షీట్ మేము రాపిస్తామా? కేస్ షీట్ ఎవరు రాయాలి? గవర్నమెంట్ డాక్టర్ రాయాలి కేస్ షీట్. కానీ కేస్ షీట్ మమ్మల్ని రాపియడానికి గంట సేపు తినిపించారు హాస్పిటల్. చనిపోయింది అప్పటికి అప్పటికి చనిపోయింది, మాకు కూడా తెలుసు ఆ విషయం. కానీ అది డెత్ రిలీజ్ చేయక కేస్ షీట్ కోసం మమ్మల్ని గంట సేపు పోలీస్ స్టేషన్లో మన దాంట్లో అది హాస్పిటల్లో కేస్ షీట్ కోసం మమ్మల్ని కేస్ షీట్ కోసం రాపించుకొని రాపోండి అని చెప్పి మమ్మల్ని పంపిస్తే కేస్ షీట్ రాయాలి. ఆడికి చీటికి వచ్చే వరకు మళ్ళీ మేడం వచ్చి చనిపోయిందని చెప్పారు.